స్వచ్చదనం పచ్చదనం కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు జి చిన్నారెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న స్వచ్చదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై జిల్లాలోని ప్రతి గ్రామం, ప్రతి మున్సిపాలిటీల్లో పరిశుభ్రత మొక్కలు నాటే కార్యక్రమంలో భాగస్వాములు కావాలని రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు జి చిన్నారెడ్డి పిలుపునిచ్చారు. ఆగస్టు 5 నుండి 9వ తేదీ వరకు 5 రోజుల పాటు సాగే ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులతో పాటు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు. మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం ద్వారా రోగాల బారిన పడకుండా కాపాడుకోవచ్చు అని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటడం వల్ల పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు అన్నారు. 33%గా ఉండాల్సిన అటవీ చెట్లు కొట్టేయడం వల్ల గణనీయంగా పడిపోయింది అన్నారు. తద్వారా వనపర్తి జిల్లాలో సరైన వర్షాలు పడటం లేదని చెప్పారు. పశ్చిమ కనుమల్లో అటవీ శాతం ఎక్కువగా ఉండటం వల్ల మహారాష్ట్ర, కర్ణాటకలో కురుస్తున్న వర్షాలకు కృష్ణ నది ప్రవాహం వస్తుందన్నారు. నల్లమల అటవీ ప్రాంతంలో చాలా వరకు చెట్లు నరికివేయడం వల్ల ఇక్కడ వర్షాలు లేవన్నారు. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం గ్రామాల్లో, మున్సిపాలిటీల్లో స్వచ్ఛదనంతో పాటు విరివిగా మొక్కలు నాటి పచ్చదనం పెంచాలనే ఉద్దేశ్యంతో 5 రోజుల పాటు ఈ కార్యక్రమం చేపడుతుందన్నారు. జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు వనపర్తి జిల్లాలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని షెడ్యూల్ వారీగా రోజుకో కార్యక్రమంపై ప్రత్యేక దృష్టి పెట్టి 5 రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహించేందుకు ప్రణాళిక రూపొందించిందన్నారు. గ్రామాల్లో, మున్సిపాలిటీల్లో ప్రతిరోజు చెత్త సేకరణ, పరిసరాల పరిశుభ్రత, మొక్కలు నాటే కార్యక్రమం చేపడుతుందన్నారు. ప్రజలు సైతం తమ ఇళ్లలో, పరిసరాల్లో పరిశుభ్రం చేసుకుని స్థలం ఉన్న ప్రతిచోటా మొక్కలు నాటాలని, తద్వారా జిల్లాలో అటవీ శాతాన్ని పెంచాలని కోరారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయాన్నే ప్రభుత్వ బాలుర పాఠశాల మైదానం నుండి పాలిటెక్నిక్ కళాశాల మైదానం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు జిల్లా కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో మొక్కలు నాటి శ్రమదానం చేశారు. అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ సంచిత గంగ్వార్, అదనపు collector revenue M Nagesh, municipal chairman P Mahesh, జిల్లా అధికారులు, అంగన్వాడీ ఆశా కార్యకర్తలు, మహిళా సమాఖ్య సభ్యులు, విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఏ రకాల బండి అయినా చక్కగా పెట్టండి. అయితే మాత్రం మొత్తం చెత్త రోడ్డులో వేయకండి. జేబులో సంచిలో పెట్టి ఇంటికి తీసుకెళ్ళండి. అన్న పడేకు, అక్క పడేకు, అయ్య పడేకు, బాబు పడేకు. ఫేంకో మత్. మోరీ అయినా నాలా అయినా నూతిలోన చెరువే అయినా పడేయకు. ఏరువాక వంకలలోన కళ్ళు.
कोशिशों से आया है नया मौसम, रंग हरा। रहे भारत का ये अभिमान।
మెల్లె మెల్లగా.
स्वच्छता अधिकार है, स्वच्छता अधिकार है, स्वच्छता।
వ్యక్తిగత మరుగుదొడ్లు చేయమని చాటుదాం. స్వచ్ఛ భారత్ కోసం చేయి చేయి కలుపుదాం. స్వచ్ఛ భారత్ కోసం చేయి చేయి కలుపుదాం. స్వచ్ఛ భారత్ కోసం చేయి కలపరా. స్వచ్ఛ భారత్ కోసం చేయి కలపరా. పరిసరాల పరిశుభ్రత చేసి చూపరా. ఒక్క ఒక్క నీటి బొట్టు ఒడిసి పట్టరా. ఇంకుడు గుంతలు త్రవ్వి బాట చూపరా.
సార్ నమస్తే sir. Sir sir 1 minute.
ఎన్నికి ఉండాలి. Okay right.
Sir DFO sir.
రోజు ఆయననే ఉండాలి.
వెనకటి తీసుకో.
లాంగ్లో అయితే మంచిగా వస్తుంది.
సార్ ఏమి అట్లా అడ్డం పోతే ఎట్లా?
మీరు తీసుకున్నారా? తర్వాత తీసుకున్నా.
కొంచెం ఒక్క నిమిషం సార్.
నా ఫోన్ అడ్డం తీయండి.
యాడ ఫోన్ పెట్టేది మరి?
Sir okay, thank you.
ఇక్కడ ఉందా? 10 మంది ఉండవు వెనక్కి జర నెట్ జర.
అన్న కొద్ది పైకి చేయి.
మనైతే నా బోర్డు మొత్తం ఇలా ఎర్రగా చేసిండు, తొక్కుతూనే ఉన్నారు. సార్ అట్లా తొక్కినట్టు తొక్కుతున్నారు, చిన్నారెడ్డి సార్ తొక్కినట్టు తొక్కుతున్నారు.
అన్నా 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 వెనుకున్నా అన్నా.
చాలా గట్టిగా ఉంది.
ఉమామహేశ్వర్ గారు ఏమన్నారు?
హృదయపూర్వక నమస్కారం. మొట్టమొదటిగా గౌరవ కలెక్టర్ గారు మొదలు చేసినట్టుగా ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వారి ఆధ్వర్యంలో రాష్ట్రం అంతటా కూడా ఒక 5 రోజుల కార్యక్రమాన్ని వారు ఇవ్వడం జరిగింది. పచ్చదనం, పరిశుభ్రత, చెట్లు పెంచాలి, చెట్లను కాపాడాలి. ఆ చెట్లను కాపాడితేనే వాతావరణ సమతుల్యం ఉంటుంది, మనకు వర్షాలు బాగా పడతాయి, కాలుష్యం ఉండదు అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ఈ కార్యక్రమం మొదలవుతుంది, 5 రోజులు కొనసాగుతుంది అనేటువంటి మాట కూడా మీకు తెలియజేస్తున్నాను.
మనకు ఈ సంవత్సరం వర్షాలు బాగా ఆలస్యమైనాయి. మనకు చెట్లు కనుక వాతావరణ సమతుల్యం ఉంటే వర్షాలు సకాలంలో పడతాయి, బాగా పడతాయి అనేటువంటి మనందరం కూడా కొత్తగా నమ్ముతా ఉన్నాం, గమనిస్తా ఉన్నాం కూడా. మనకు గతంలో అడవులు పూర్తిగా అడవులతో కప్పబడి ఉండేటువంటి ప్రాంతం జనాభా పెరగడం వల్ల ఆ జిల్లాలో కూడా ఇలా అడవుల శాతం 24% పెరగడం జరిగిందని మాట కూడా నేను మనం చేస్తున్నాను. 24% సరిపోదు, ఇంకా 9% పెంచాలి. 33% ఉంటేనే మనకు వాతావరణ సమతుల్యం వస్తుంది. కాబట్టి మనందరం కూడా ఇది నా కనీస బాధ్యత అనుకొని వాతావరణ సమతుల్యాన్ని కాపాడడానికి ఈచ్ వన్ ప్లాంట్ వన్ అనేటువంటి నినాదంతో ప్రతి విద్యార్థి విద్యార్థిని వారు చెట్లు నాటడమే కాకుండా, చెట్లను కాపాడమే కాకుండా మన తల్లిదండ్రులతో కూడా చెట్లు కొట్టొద్దు, కొత్తగా చెట్లు నాటాలి అనేటువంటి ఉద్దేశంతో మనం వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉందని అందుకని పర్యావరణాన్ని కాపాడితేనే మానవ మనుగడ ఉంటుంది. పర్యావరణాన్ని కనుక మనం విధ్వంసం చేస్తే మనం బతకడం కష్టం అనేటువంటి మాట కూడా నేను ఈరోజు గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమాన్ని, రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాన్ని మనందరం కూడా ఈరోజు విద్యార్థులందరినీ దీంట్లో మమైకం చేసి ఈ కార్యక్రమాన్ని మొదలుపెడుతున్నాం. ఈ ఒక్కరోజే కాదు, 5 రోజులు మీరందరూ పాల్గొనాలి. మీ మీ ఇళ్లలో చెట్లు తీసుకొని పోయి ఇళ్లలో నాటుకోవాలి, చెట్లను కాపాడాలి అనే ఉద్దేశంతో మనం దీంట్లో పాల్గొని దిగ్విజయం చేద్దామని మాట మనం చేస్తూ మీ అందరికీ నా
పెద్దలు vice chairman planning board Chinna Reddy గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి, స్థానిక కౌన్సిలర్ గారికి, వేదిక మీద ఉన్న అడిషనల్ కలెక్టర్, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, మన ASHA workers, ANM workers, anganwadi teachers కూడా వచ్చారు, మన ఆర్పీ అక్కా చెల్లెలు కూడా అందరూ వచ్చారు, డిఎఫ్ఓ గారు కూడా ఇక్కడికి వారి సిబ్బందితోటి రావడం జరిగింది. మీ అందరికి కూడా వెరీ వార్మ్ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం గ్యాదర్ అయింది లాంచ్ ఒక మంచి ప్రోగ్రామ్. మన గవర్నమెంట్ ఆఫ్ మన ఇంట్లో, మన వీధిలో, మన కాలనీలో, మన అన్ని పరిసరాలని స్వచ్ఛంగా ఉంచాలి, పచ్చంగా ఉంచాలి. దీని మేరకు మన గవర్నమెంట్ ఆదేశాల కోసం మనం నెక్స్ట్ 5 రోజులు దీని మీద ఒక ప్రత్యేక ప్రణాళిక లాగా చాలా పనులు టేకప్ చేస్తుంటాం. మీ ఊర్లో మన మున్సిపాలిటీలలో కూడా డ్రైన్ క్లీనింగ్ కావచ్చు, కొన్ని పాట్ హోల్స్ ఫిల్లింగ్ కావచ్చు, మిగతా ఇతర అన్ని పనులు కూడా మన లోకల్ బాడీస్ తరపు నుంచి చేసుకుంటూ ఉంటాం. మీ అందరు కూడా ఇట్లాంటి పనులలో తప్పకుండా పాల్గొనబడి కొద్ది కొద్దిగా శ్రమదానం చేస్తూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేయాలని కోరుతున్నాను. ముఖ్యంగా మీ అందరూ ఈరోజు మార్నింగ్ ఇక్కడ గ్యాదర్ అయ్యి మన ర్యాలీలో పార్టిసిపేట్ అయినందుకు మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు.
ఈ ప్రోగ్రామ్, గవర్నమెంట్ ప్రోగ్రామ్ని మంచిగా మీరు కూడా ఓనప్ చేసుకుని సక్సెస్ చేయాలని కోరుతూ ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు మన వైస్ చైర్మన్ గారిని మీ అందరినీ అడ్రస్ చేయడానికి కోరుతున్నాను. Thank you.
అవసరం. దాని మీద విరివిగా మొక్కలు నాటి మన నుండి ఆనాడు మనకు జగదీష్ చంద్రబోస్ గారు చెప్పారు, ఏ ప్రయోగశాలలో కూడా మొక్కలు మనకు పలకరిస్తాయని. ఎవరైతే మొక్కలు పట్టుకున్న ప్లాంట్ నీళ్లు పోస్తారో ఆ ప్లాంట్ కూడా ఆ మనిషి దగ్గర రాగానే వైబ్రేషన్ తో అవి మొక్కలు కూడా వాళ్ళలో జీవం ఉంది, అవి కూడా రెస్పాన్సివ్ వాటి యొక్క స్పందనను తెలియజేస్తాయని చెప్పి ప్రయోగాత్మక జగదీష్ చంద్రబోస్ గారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పచ్చదనం పరిశుభ్రత అనే పేరుతో 5 రోజుల కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగినది. అందులో భాగంగానే వనపర్తిలో ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, వారి మిగతా సిబ్బంది ఆధ్వర్యంలో ఈ కళాశాలల్లో పనిచేస్తున్నటువంటి విద్యార్థులందరినీ కూడా సమీకరించి ఈరోజు చెట్లు నాటే కార్యక్రమం కానీ, శ్రమదాన కార్యక్రమం కానీ, పరిశుభ్రతను కాపాడడానికి వనపర్తి వాసులు పెద్దలందరూ కూడా ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. మహబూబ్నగర్ జిల్లా ఒకనాడు అతి తక్కువ వర్షపాతం ఉండేటువంటి జిల్లా. దానికి ప్రధాన కారణం మన ప్రాంతంలో పూర్తిగా చెట్ల శాతం తగ్గిపోవడం. మరి ముఖ్యంగా మనకు ఈస్టర్న్ ఘాట్స్ నల్లమల అడవులు ఉండేది. ఆ నల్లమల అడవులు చెట్లు బాగా కొట్టేయడం వల్ల మనకు వర్షాలు బాగా తగ్గిపోయినాయి. ఇవాళ మనం ఎప్పుడు కూడా చూస్తూ ఉంటాం, మనకు కృష్ణా గోదావరి మనకు పైనుంచి కర్ణాటక మహారాష్ట్రలో వర్షాలు పడితే మనకు వరదలు వస్తూ ఉన్నాయి. అక్కడ కర్ణాటక మహారాష్ట్రలో పెద్దగా వర్షాలు పడడానికి వెస్టర్న్ ఘాట్స్ కారణం అనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. వెస్టర్న్ ఘాట్స్లలో చెట్ల సంపదను కాపాడుకున్నారు. ఆ చెట్లు అట్లే ఉండడం వల్లనే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి. కృష్ణా గోదావరిలో పెద్ద వరద మనకు రావడం జరుగుతూ ఉంది. ఆ మాదిరిగా మన నల్లమల అడవుల్లో కూడా ఈ మధ్యకాలంలో చాలా పెద్ద ఎత్తున ఆ డిగ్రేడెడ్ ఫారెస్ట్ని మళ్ళా చెట్లు నాటి చెట్లు పెంచి పోషించి ఇలా ఆ అడవిని కూడా సరిదిద్దేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా వనపర్తి లాంటి ప్రాంతాల్లో మనం ఈ సంవత్సరం కూడా చూస్తూ ఉన్నాం, వర్షాలు బాగా ఆలస్యమైనాయి, వర్షాలు తక్కువగా కూడా ఉన్నాయి. చాలా చోట్ల పడుతున్నాయి కానీ వనపర్తిలో పడడం లేదు. దానికి ప్రధాన కారణం వనపర్తి ప్రాంతంలో చెట్లు తక్కువగా ఉండడమే ప్రధాన కారణం అని ఇక్కడ ఉండేటువంటి పెద్దలు కానీ విద్యార్థులు కానీ ఈ సమాజ బాగును కోరేటువంటి అందరూ కూడా ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరూ ఒక చెట్టు మన విధిగా నాటాల్సిన అవసరం ఉందనేటువంటి మాట కూడా నేను మీతో మనం చేస్తున్నాను. మీరు చూడండి, వనపర్తి చుట్టూ కూడా దాదాపుగా పెద్ద ఎత్తున కొన్ని వేల ఎకరాల్లో ఒకనాడు అడవి ఉండేది. ఇలా అడవి కూడా పూర్తిగా అంతరించిపోయింది. అందుకని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్లకు గౌరవ కలెక్టర్ గారి ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఆ అడవిలో చెట్టు నాటే కార్యక్రమాన్ని కనుక పెద్ద ఎత్తున మనం చేపడితే, ఆ అడవిని మనం పునరుద్ధరణ చేస్తే వనపర్తిలో కూడా బాగా వర్షాలు పడతాయి. ఇవాళ మహబూబ్నగర్ పట్టణం చుట్టూ కూడా పెద్ద ఎత్తున వనాలు ఉన్నాయి. దానివల్లనే మన జిల్లాలో అందరికన్నా ఎక్కువ వర్షం పడేది మహబూబ్నగర్లో పడుతుంది ఎప్పుడు కూడా అనే మాట కూడా నేను మనవి చేస్తున్నాను. అందుకని మనకు తెలిసి కూడా తప్పు చేస్తూ ఉన్నాం. చెట్లు కొట్టొద్దు, చెట్లు నాటాలి, కాపాడాలి, ఆ వృక్ష సంపదని మనం పెంపొందించుకునే ప్రయత్నం చేయాలి. ఒకనాడు 17% ఉండేటువంటి పాత మహబూబ్నగర్ జిల్లాలో ఈ వృక్ష సంపద ఇవాళ 24%కి చేరుకుంది. కానీ వాతావరణ సమతుల్యం ఉండాలంటే అది 33% ఉండాలి. ఇంకా ఒక 9% మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్ని చెట్లు నాటినా తక్కువనే. దయచేసి ఖాళీగా ఉండే ప్రతి స్థలంలో చెట్లు నాటి పర్యావరణాన్ని కాపాడమని అందరినీ చేతులు జోడించి నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఆదేశాల మేరకు స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమం మన వనపర్తి జిల్లాలో ఒక ర్యాలీతోటి గౌరవనీయులు పెద్దలు వైస్ చైర్మన్ ప్లానింగ్ బోర్డు గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు, మిగతా అందరూ ప్రజాప్రతినిధులు మరియు జిల్లా అధికారులు పాల్గొన్నారు. దీన్ని మనం ర్యాలీ తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి ఒక శ్రమదానం ప్రోగ్రామ్ చేసి పిచ్చి మొక్కలు కూడా తొలగేయడం జరిగింది. ఈ స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రామ్ అనేది క్లీన్లీనెస్ ఇంకా గ్రీనరీ, ప్రతి ఊర్లో ప్రతి మున్సిపాలిటీలో మన పరిసరాలు శుభ్రంగా ఉండాలి, అలాగే మన మొక్కలు నాటి మన పర్యావరణాన్ని కూడా కాపాడాలి. ఈ ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం జరిగింది. ప్రోగ్రామ్ కూడా ప్రత్యేకంగా అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారు దీని మీద ఆధ్వర్యం చేస్తున్నారు. ప్రతి ఊరిలో ప్రతిరోజు ఒక స్పెషల్ డే లాగా అనౌన్స్ చేశాము. ఒకరోజు డ్రైన్స్ క్లియర్ చేయడం, ఒకరోజు పాట్ హోల్స్ ఏమన్నా ఉంటే వాటిని పూడ్చుకోవడం, ఒకరోజు మన ట్యాంక్స్ అన్ని క్లీన్ చేయడం, అలా రోజు రోజుకి ఒక స్పెషల్ ప్రోగ్రామ్ పెట్టుకుంటూ హోలిస్టిక్గా ఆ ఊరు మొత్తానికి మనం మొత్తం శుభ్రత చేయడం, అదే విధానంగా చెట్లు నాటి పర్యావరణాన్ని కూడా కాపాడడం. ఈ ఉద్దేశానికి ప్రభుత్వం మన స్కీమ్ లాంచ్ చేసింది. దీనికి జిల్లా ఆధ్వర్యం, జిల్లా అధికార్యం మొత్తం కూడా ప్రత్యేకంగా దీని మీద ప్రణాళిక చూపించి తప్పకుండా దీన్ని సక్సెస్ చేస్తాము. మీ అందరి ద్వారా ప్రజలను కూడా కోరుకుంటుంది, మీరు కూడా దీంట్లో భాగస్వాములు కాండి. మీ ఇంట్లో ఒక చెట్టు నాటండి, మీ పక్కన ఏమన్నా చెత్తబుట్ట ఉన్నా, మన ప్లాస్టిక్ సామాన్లు ఉన్నా అవి తీసి దాంట్లో పడేసేయండి మరియు పరిసరాలని శుభ్రంగా ఉంచుకోండి. ధన్యవాదాలు.